Hello friends, welcome back to our channel. భారతదేశంలోని రేర్ ఎర్త్ ఆర్ఈ వనరులు ప్రపంచంలో 5వ అతిపెద్దగా నివేదించబడ్డాయి. భారతీయ వనరులు గణనీయంగా లీన్ WRT grade మరియు ఇది రేడియో ధార్మికతతో ముడిపడి ఉంది. ఇది సంగ్రహణను పొడవుగా, సంక్లిష్టంగా మరియు ఖరీదైనదిగా చేస్తుంది. ఇంకా భారతీయ వనరులు light rare earth elements LREE కలిగి ఉంటాయి. అయితే హెవీ రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ వెలికి తీయదగిన పరిమాణంలో అందుబాటులో లేవు. అరుదైన ఎర్త్ల విషయంలో నిల్వల నుంచి పెద్ద సంఖ్యలో ప్రక్రియలు, ప్లాంట్లతో కూడిన తుది ఉత్పత్తికి మారడానికి విలువ గొలుసులో సుదీర్ఘమైన పర్యావరణ వ్యవస్థ అవసరం. ఇందులో చట్టబద్ధమైన అనుమతులు పొందడం, మైనింగ్, మినరల్ బెనిఫిషియేషన్, ఆర్ఈ వెలికితీత, వేరు చేయడం, ఆక్సైడ్లలో శుద్ధి చేయడం, మెటల్ వెలికితీత, మిశ్రమం తయారీ వంటివి ఉంటాయి. ఆర్ఈ మ్యాగ్నెట్కు నిర్దిష్టంగా అల్లాయ్ను మ్యాగ్నెట్గా మార్చాలి మరియు ఆ తర్వాత శక్తి ఆదా చేసే ఉపకరణాలలో తుది ఉత్పత్తిని మోటారుగా ఉపయోగించాలి. తుది ఉత్పత్తిలో అరుదైన ఎర్త్ల వినియోగం తక్కువ పరిమాణంలో ఉంటుంది. దేశంలో మైనింగ్ నుండి వేరు చేయడం మరియు ఆక్సైడ్ రూపంలో శుద్ధి చేయడం మరియు మెటల్ వెలికితీత సామర్థ్యాన్ని అభివృద్ధి చేయడం వరకు ఉన్న సౌకర్యాలు ఉన్నప్పటికీ మిశ్రమం, అయస్కాంతం మొదలైన వాటి నుండి పారిశ్రామిక స్థాయి సౌకర్యాలు ఉనికిలో లేవు. ఈ మిశ్రమాలలో ఆర్ఈ ఒక చిన్న భాగం మరియు అరుదైన భూమి మూలకాలు కాకుండా అనేక ఇతర పదార్థాలు అవసరం. మెటల్ వెలికితీత దశల నుంచి ఈ రంగం ఉచిత కేటగిరీ కింద ఉన్నప్పటికీ సాంకేతికత అందుబాటులో లేని కారణంగా ఇంటర్మీడియట్ విభాగంలో పరిశ్రమ స్థాపించబడలేదు. 3.07 మిలియన్ టన్నుల ఇన్సీట్ మోనాజైట్ కేరళ, తమిళనాడు, ఒడిశా, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర మరియు గుజరాత్లోని కొన్ని ప్రాంతాలలో తీర ప్రాంత బీచ్ ప్లేసర్ ఇసుకలో మరియు లోతట్టు ప్లేసర్లలో లభిస్తోంది. జార్ఖండ్, పశ్చిమ బెంగాల్ మరియు తమిళనాడులోని కొన్ని భాగాలు విలువ పరంగా అరుదైన ఎర్త్ల వినియోగంలో 80% కంటే ఎక్కువ ఆర్ఈ శాశ్వత అయస్కాంతాలతో ఉంది. వీటికి మ్యాగ్నెటిక్ ఆర్ఈఈ అంటే నియోడైమియం, ప్రాసియోడైమియం, డిస్ప్రోసియం మరియు టెర్బియం అవసరం. ఇవి శక్తి పరివర్తన కార్యక్రమాలలో వినియోగాన్ని కనుగొన్నందున ఇవి విలువైన ఆర్డబ్ల్యూజీ. అధిక విలువ కలిగిన ఆర్ఈఈలు డిస్ప్రోసియం మరియు టెర్బియం. ఇవి ఇప్పటికే దోపిడీలో ఉన్న భారతీయ నిల్వలలో వెలికి తీయదగిన పరిమాణంలో అందుబాటులో లేవు. భారతీయ నిక్షేపాలలో నియోడైమియం మరియు ప్రాసియోడైమియం మాత్రమే అందుబాటులో ఉన్నాయి మరియు 99.9% స్వచ్ఛత స్థాయి వరకు సంగ్రహించబడుతున్నాయి.
నియోడైమియం మరియు ప్రాసియోడైమియం భారతీయ నిక్షేపాల యొక్క బిఎస్ఎం ధాతువులో 0.0011 నుంచి 0.012% వరకు ఉంటాయి. సిఆర్జెడ్ నిబంధనలు, మడ అడవులు, అటవీ మరియు నివాసాల కారణంగా ఆర్ఈఈ యొక్క మైనబిలిటీ మరింత పరిమితం చేయబడింది. భారత్లో దాని అరుదైన భూమి వనరులను లోహ వెలికితీత వరకు ఉపయోగించుకునే సామర్థ్యం ఉంది. విదేశీ సహకారానికి సంబంధించి Toyotsu Rare Earths India Limited, Visakhapatnam Toyota Tsusho Corporation, Japan అనుబంధ సంస్థ IREL నుండి అరుదైన ఎర్త్ కాన్సన్ట్రేషన్ను సోర్సింగ్ చేయడం ద్వారా అరుదైన ఎర్త్లను శుద్ధి చేయడంలో నిమగ్నమై ఉంది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.